కాదు
మాకు తెలుసు.
ఇద్దరు ఇద్దరు లంగాలు పోతున్నారు.
ఇది టూ సైడ్ బండి తెచ్చిందప్పా.
యూట్యూబ్
పద వెళ్దాం పద.
సర్ప్రైజర్ కావాలి.
వద్దు
ఏ మీరు అక్కడికి వెళ్ళి వస్తారా?
సర్ప్రైజర్లు, మేము రాము కదా. వాడు కింద నుంచి వస్తున్నాడు పాటిని, అటు నుంచి ఆ పక్క నుంచి కమాన్ పెట్టు.
Watch out!
రండి రండి, మీరు ఆడించి రండి, మేము ఈ నుంచి వస్తున్నాం. ఓ దేవుడా,
అబ్బా జప్పని వెళ్ళిండు బ్రోడు.
ఇంకా మనం బండి వేసుకుని వెళ్దాం ఈతల నుంచి.
క్యాంప్ చేసిండాడ.
ఇంకా అయిపోయింది అయిపోయింది, అంతా అయిపోయింది.
ఏ ఉన్నాడు
M4 ఉంది ఈడ,
I got supplies.
ఇంకొక ఎనిమిది ఉన్నాడు బ్రో. ఏడా సౌండ్ కానీ ఎక్కడుందో అర్థం కావట్లేదు.
ఇంకోటి ఉండా ఏడన్నాడు. వీళ్ళు మన దగ్గరకు వచ్చేసారు.
చిన్న సౌండ్ వచ్చింది ఆడ క్యాంప్ చేస్తాడు.
పైన పైన మన కింది వాళ్ళు ఉన్నాము, పైన వాళ్ళు ఉంటాడు. ఇంకో హోల్ చూసిన, ఇది మెయిన్ హోల్,
అండర్ గ్రౌండ్లో ఉండాము.
ఇంట్లో నెత్తి ఖరాబ్.
మెయిన్ ఉంటుంది చూసిన.
నెత్తికరా బయట పోయి కొట్టుకొని వద్దాం పాండి.
పార్రి నేను వెళ్ళిన బయట ఎప్పుడు.
అవతల సైడ్ పోని.
దా బ్రో బ్రో వచ్చింది.
ఓ మళ్ళీ కిల్లు కొట్టుకుంటారు పా.
ఎనిమిది అబ్బా అటు బా
ఎనిమి అయినా బాధపడం కానీ వాడు బాటగాడే బాధపడతాం మేము. జాగ్రత్త.
ఉన్నాడు ఉన్నాడు సౌండ్
ఉన్నారు
Watch out!
వచ్చింది.
లోపల ఉన్నారు, మీరు కూడా రండి బ్రో.
అదే కొంచెం దిగకు.
దిగండి దిగండిలే, రండి రండి మీరు. చిన్న ఇటు బాత్రూంలో ఉన్నాడు
Marked a location.
ఏడున్నాడు
ఓపెన్లో వాడు పోతున్నాడు చూడు,
Watch out!
Right side ఓపెన్లా.
Bro కూడా మధ్యలో ఆపిస్తావా?
బండి తీసే, బండి వెనక్కి తీసే, బండి వెనక్కి తీసే. ఇటు జాగ్రత్త, నేను రివైవ్ ఇచ్చుకుంటా.
ఓకే ఓకే నేను మీరు చూస్తున్నాను.
రివైపోరు ఒక్కళ్ళు లోపలికి.
వాడు ఏడున్నాడు?
Watch out!
వచ్చిండు.
లంజోడక మమ్మీ సూటోడు వాడు.
పులికి లేకు, పులికి లేకు అని పులికి లేకు గుద్ది.
ఓ మీద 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 బ్రో మీద.
పైనుంచి కొడుతాడు, పైనుంచి కొడుతాడు.
ఎన్నాడు?
దాదా మోహన్ మోహన్ నన్ను పట్టుకో. అట్లా అట్లా పడకూడదు అబ్బా, ఒకళ్ళు పడ్డప్పుడు పట్టుకోవాలి. ఏమంటే ఒకళ్ళు పడ్డప్పుడు పట్టుకోవాలి.
సేఫ్ చూసుకో పైన. స్మోకా? స్మోక్ వద్దు, నాకు కనిపించడు.
నేను అత్త చెప్తా వాళ్ళు.
రారు కానీ నీట్గా. ఓకే పడ్డాయి బ్రో. బ్రో పట్టు కొట్టు.
Marked a location.
వాడు ఇర్జిలో మిస్ అయ్యిండు కొడుకు. ఇంకొకసారి తలకైట్ లేపని చెప్తా ఏరగలగానాడు.
వెహికల్స్ ఉన్నాయా మీ దగ్గర?
Marked a location.
Cover చేస్తా, ముందుకెళ్తా.
ఖచ్చితంగా.
రెండు వెహికల్ ఉన్నాయి కదా, రెండు
Watch out!
వాడు అటు వెళ్ళిండు. అరే వానికి ఎందుకు పడట్లేదు సార్?
రిజ్జుకున్నట్టున్నాడు. ఇప్పుడు జాగ్రత్త,
Marked a
వాడు
గిరా గిరా.
location.
అన్నట్టున్నాడు రిజ్జుకి. వెళ్ళకు.
Awesome.
అరే దానం కొడుతున్నాడు, పడతాను లేడేంటి?
పడ్డం పక్కన పెట్టు, వాడు తలకాయ నాకు నీట్గా కనిపిస్తుంది కానీ అన్ని రిజ్జులు తగులుతున్నాయి.
నేను కొట్టినప్పుడు క్లియర్ వ్యూ ఉండే బ్రో వాడిది, అయినా ఉన్నాడు వాళ్ళాడు.
కరెక్ట్ హెడ్ కొడుతుంటా.
పద. మొత్తం లాబీ అయిపోయింది, అందుకే ఇది ఇంకా.
బ్రో 6x ఉంది, 6 4
బ్రో ఇక్కడికి రండి బ్రో. ఇక్కడ ఇది M416 ఉంది, DSR ఉంది,
సార్లు ఏంటా అని ఏం చేస్తా.
AR ఉంది. పారే పారే
DSR sniper gun, 8x ఉంది.
చూసేటి సందమామ లెక్క బ్రో. లెఫ్ట్ లెఫ్ట్
అబ్బా
Watch out!
కాడ
కింద ఫైనల్లీ ఫైనల్లీ.
చివరికి ఈయన సొంపుకుంది.
షెల్టర్ దాటినామంటే ఫస్ట్ టైం
ఏ ఏ మంచి కార్యం ఉంది
ఓ జాగ్రత్త, ఈయనే ఉన్నాడు. ఆ కారు దింకొని వెళ్ళిపోదాం పాండి, ఇక్కడ ఏమొద్దు మనకు పంచాయతీ వద్దు కానీ.
అక్కడ అక్కడ
గుద్దా.
ఏ కారు తీసుకొని వెళ్ళిపోదాం పాండి, అవతల పడదాం.
Help!
ఏయ్
ఈడా
Marked a location.
ఏం చేస్తున్నావు నువ్వు?
ఇవతలరా ఇవతలరా.
Watch out!
నువ్వా బ్రో? ఏడా ఎక్కడున్నాడు?
Marked a location.
వాడు దీంట్లో కూడా ఉన్నాడు.
వీడు వెహికల్ తీసుకొని జంప్.
హోమలి ఫిలిమ్సా?
ఓ పీక్ పెట్టారు, జాగ్రత్త.
రారా రారా నా కొడక.
అడగకూడదు
ఈ బండ మీద ఎక్కింది మా వెహికల్ సీదా వచ్చి.
నాకు కాకు.
కాదు సీదా వచ్చి కారు దగ్గర కారు దీని మీద ఎక్కింది దీని అమ్మ.
నాకైతే పొజిషన్ దొరకాయి. ఏడు పడ్డా బుక్క.
పడదు పడదు, అది ఎదలది. వచ్చింది. స్మోక్ వేయకూర అసలే. స్మోక్ అయితే గ్రానైట్లు ఎత్తాడు తడు.
ఇట్లా ఇంకోకి వచ్చా.
అమ్మ నా కొడక
నాకు వస్తుంది హెల్త్ వస్తుంది. ఆ టవర్ ఉన్న చూసిన వెనక లెఫ్ట్ సైడ్లో టవర్ కాడ కూడా ఉన్నారు ఇద్దరు.
ఎక్కడ నాకు బ్రో?
రూమ్లా
Marked a location.
ఆడ చూసిన బరోబర్ అడిగి ఇటుకి వచ్చడికి ఆడ డౌన్ అట పోదమ్మా వెహికల్ బిట్టు.
వాడికి రష్ కొట్టచ్చు, వాళ్ళు ఇద్దరే ఉన్నారు ఆడ.
ఆడ ఇద్దరే ఉన్నారుగా.
మళ్ళా డౌన్ చేస్తా, మళ్ళీ డౌన్ చేస్తా ఉండు ఒక సెకండ్. రివైవ్ అయిపోయాడు, రూమ్ లో ఉన్నాడు.
ఏం కాదు ఏం కాదు, మౌలి
ఏం కాదు ఏం కాదు ఏం కాదు. బయటకు వచ్చిండు.
మౌలిలే మరి
Marked an open door.
అవి
పైనుంచి ఎక్కడి నుంచి కొడుతున్నాడు కనిపించట్లేడు.
నా మీనే పడ్డదా?
కల్లాస్
అగో నా కిల్ చోరీ చేసిండాడు.
వాడిని నేను నాక్ చేసా, వాడు రివైవ్ అయ్యి మళ్ళీ కిల్ చోరీ అయిపోయింది. ఇప్పుడు నాకు
కాదు ఇంకో కిల్ రాలేదు నాకు.
ఇప్పుడు ఏ నుంచి కొడుతుండు?
ఇంకొకటి వచ్చింది.
Marked a location.
పైనుంచి టవర్ నుంచి కొడుతుండు గురువు.
అనుకుంటా.
కింద కనిపించినట్టు నాకు ఇంతకు ముందు, ఇప్పుడు టవర్ ఎక్కిండొచ్చు.
ఆడు ఒక్కసారి పీకేనే అని పక్కన బలుగుతుంది అని తలకాయ.
అంటే ఇది ఓన్లీ
Awesome.
బాటుగాడు
బాగా నాకు కిల్ చోరీ చేసిండు నవ్వులేవాడు.
వాడే అది కాదు, వాడే వాడే ఇందాక మన వాళ్ళని మరి నాకు చేసిన బాటగాడు అంటున్నావు.
Fall back to safe zone.
అరే బండి ఏదబ్బా, బండి మాయమైంది.
ఇటు వచ్చాంగా
బండి
బెంట్లీ
మేము దాన్ని.
Marked a vehicle.
మన బ్రదర్ ఏదో కానీ ఇంకేదో చేసి
Marked a location.
ఇడున్నారుదా?
Marked a vehicle.
అరే ఇందులో ఫ్యూయల్
Marked a
ఈ రూమ్ లో ఉన్నారు.
లేదు.
location.
Fuel ఉందా ఇది? ఎక్కడ? ఇందులో ఫ్యూయల్ లేదు. ఉందా నీ దగ్గర ఫ్యూయల్ can ఉందా?
Attack the mark.
ఆయన దగ్గర ఉన్నా అన్నాడు కదా ఇప్పటిదాకా, మర్చిపోయినావా? ఇయ్యాల ఇయ్యాల అని అన్నాడు ఫీల్.
నా దగ్గర ఉంది దా.
దా దా ఎక్కు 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 ఎక్కు.
ఓ ఫక్, వెనక పడుతున్నాయి.
పైకి వెళ్దాం దా, ఎక్కు ఎక్కు. అయ్యో తీసుకెళ్ళి
ఓ ఇక్కడికి వెళ్ళి కొట్టిండు
Marked a location.
ఆనే కుదేద్దాం. మళ్ళీ వెళ్ళి.
కింద మీద. ఓబో మా బీచ్ నాకు
ఫ్యూల్ వేసిన. పైన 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 ఫుల్ టాప్లు ఉన్నారు. పా జాగ్రత్త,
కాడ కాడ
ఆహాహా.
పడేసి వెళ్దాం.
ఏ కొట్టండి, కొట్టు కొట్టు.
ఏ కొడతారు కొడతారు, తలప.
వెనకాల సాగి వెనకాల.
Help!
కింద పడ్డా దేవుడా.
నీది ఇదే ఉంటది.
ఫినిషా?
మీరు ఇద్దరు అక్కడికి వెళ్ళి వస్తారంటే నేను ఇక్కడికి వెళ్ళి వస్తాను.
Help!
అబ్బా బ్రో
అమ్మ వీళ్ళిద్దరు కొడుతురు అబ్బా, వీళ్ళిద్దరు కొడుతుర్రే కొట్టుకొని.
ఫుల్ కిలో ఎత్తురు, ఫుల్ కిలో. ఇంకొకడు ఆనే ఉన్నాడు వెహికల్ కాడ.
కొట్టు కొట్టు కొట్టు, అది సూపర్.
Awesome.
రెండు సార్లు కింద పడ్డా బ్రో.
ఏ ఏం కాదు ఏం కాదు.
ఊరు
నువ్వు కావాలని పడ్డావు మా ఇద్దరిని చంపేయాలని, నాకు తెలియదా?
అరే నేను ఒక్కడు అనుకోని పోతే ఇద్దరు కొడుతుర్రు ఒకటేసారి. సీత గాని కొడుకు.
ఇద్దరు కనిపించినా కనిపించారు వెహికల్ వచ్చేటప్పుడు.
కావాలని పడ్డా.
కాదు నేను చచ్చిపోలే, నువ్వు రాగలేవు.
లేదు బ్యాక్ సైడ్ ఆడ స్మోక్ చేసినప్పుడు బ్యాక్ వెళ్ళిపోయిండు ఒకడు.
అయినా దూకినావు రెండు సార్లు కిందకి.
కావాలని దుంకిన
రైట్ సైడ్ కార్ దగ్గరకు ఒకడు వచ్చిండు.
బ్రో. వెహికల్ తీసుకో.
కార్లో పెట్రోల్ can అంతా కొట్టే, తిరిగినా సుఖం లేదా పాడలేదా.
పాపం అడిపోయింది.
హలో
ఆ వెహికల్ చూసినప్పుడు వెహికల్ వెహికల్ అన్నాడు, వెహికల్ ఒక నిమిషం కూడా లేకపోయా.
ఒక్కోసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది. ఏం కాదు, మన వాళ్ళు తిరుగుతురు కదా.
లామా షెల్టేసే
అవును.
అయ్యో ఎదురుగా వాళ్ళ టీమ్మేట్లు ఉంటారు చూడండి. కవర్కి వెళ్ళిపోండి, కవర్కి వెళ్ళిపోండి.
ఎటు కూడా అవసరం లేదు, వెహికల్ ఎక్కడు తీయరు వెహికల్.
అగో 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 ఆడ. వా వా అన్న వా, మా ఆత్మకి శాంతి కలుగును కాక.
Awesome. Awesome. We are number one. Victory belongs to us.
ఇప్పుడు రా బండి ఎక్కి తిరుగుదాం.
మా కిల్లు చోరీ చేసిరు మీరు.
ఇప్పుడు బండి ఎక్కి తిరుగుదాం. ఎక్కు బండి ఎక్కు, బండి ఎక్కు, వెళ్ళిపోదాం.
నేను ఎక్కా, నేను వచ్చిన బయటకు ఆల్రెడీ.
షీ నేను వెళ్ళిపోతా. ఎక్కడెక్కడ డ్యాన్స్ చేసా.
ఏమైంది బ్రో? అమ్మా లైవ్ చేస్తున్నావు ఏంది? మేము రేటు దొరుకుతున్నాం.